నమస్కారం. మనకు తెలుగు వెలుగుల తొలి ప్రజాకవి ఎవరంటే చట్టున గుర్తుకొచ్చేది వేమనే. వేమన శతకాలు విశ్వదాభిరామ వినురవేమ అంటూ ఉప్పులేని కూర ఎప్పుడు రుచులును, పప్పులేని తిండి ఫలము లేదు, అప్పులేని వాడే అధిక సంపన్నుడు విశ్వదాభిరామ వినుతవేమ. ఆ వినురవేమ అది నిజంగా వినుత కీర్తిని పొందినటువంటి జీవభాష అయిన తెలుగుకి సమాజ నీతి సౌరభాలు అద్దిన సాహిత్య శతక ప్రాభవం అది వేమన శతకమే. తెలుగు ఆ స్వరాల యొక్క సమాజ పదగతుల్ని లోకకాల నీతుల బాటకు అక్షర భావనల ఆటవెల్ది సొగసు వేమన సూక్తి సుధలదే. వినురవేమ అంటూ వేమన వేదం జననాదంగా సమాజ మోదంగా తెలియజేసింది. అదే తెలుగుల తొలి ప్రజాకవిగా వేమన విశిష్టుణ్ణి చేస్తున్నది ఆ శతక సూక్తులే. తెలుగు భాష సాహిత్యం గొప్పదనం నిరూపించడానికి ఆంగ్ల అధికారి సిపి బ్రౌన్ ప్రాంతీయ భాష నేర్చుకోవాలి అంటూ చెప్పడమే కాకుండా అందరినీ ప్రోత్సహించాడు. తెలుగుని అధ్యయనం చేసి భాషా ఔన్నత్యాన్ని గుర్తించి తెలుగు నిఘంటువుని ప్రచురించడమే కాదు, వేమన శతక వైభవాన్ని విశ్వవ్యాప్తం చేశాడు. సుజల సజీవ స్రవంతిగా తెలుగు వెలుగుకై సుమతి, వేమన, కుమారి, కుమార, దాశరథి ఇలాగా ఆ శతకాల్లో కానీ, మనకి పోతన పద్యాల్లో కానీ, కవిత్రయ ఆంధ్ర భాషా భావన వెన్నెల్లో కానీ, అష్టదిగ్గజ కావ్య వన్నెల్లో కానీ, అలాగే శ్రీనాథ యొక్క చాటువులు సీసా పద్యాలు, అవధాన జంట కవుల యొక్క ఆ విన్యాసాల్లోనూ, తర్వాత ఆధునిక భాషలకు వస్తే గురజాడ, విశ్వనాథ, కందుకూరి, శ్రీశ్రీ, కృష్ణశాస్త్రి, ఆత్రేయ, కరుణశ్రీ, జాషువా, ఆరుద్ర ఇలా ఆ ఆరుద్ర పదాలు ఎంత ప్రాముఖ్యం ప్రాభవంగా తెలుగు భాష యొక్క వైభవ విశిష్టతల్ని మనకి చాటాయో చెప్పచ్చు. దానికి మూలంగా మనం ఎప్పటికీ కూడా చిరస్మరణీయంగా వేమన శతకాలని అన్నిటికంటా మిన్నగా మనం ఆ నీతి పద్యాలుగానే కాకుండా సమాజ రీతిగా కూడా మనం గుర్తుపెంచుకోవాలి. ఎందుకంటే సదా స్మరణీయమైనటువంటి ఆ వేమన శతకంలో జనబాహుళ్యమైనటువంటి ఆ తెలుగు భాష నేర్చుకోవాలనేటువంటి ఆసక్తిని కలిగజేస్తాయి. ఆసక్తి ఉంటే ఆసక్తి వస్తుంది. పుస్తకాలు ఒక్కటే చాలు, మనం ఎప్పుడూ కూడా సమాజం చదవడానికి నీతి రీతులు, సంభాషణ ఆ చాతుర్యాలు, మాట బాటలు, జానపద బాసటలు, ఆటపాటలు తోడై తేటగీతి తెలుగు వెలుగులై భవితకు ఆ ఆట వెలుగులో ఉన్నటువంటి ఆంతర్యాన్ని మనకి చరిత్ర ఘనతని కూడా తెలియజేస్తాయి. పరాయిత్వంలో కొట్టుపోకుండా మనకు ఈ మన భాషా సంపదని, ఆ సంప్రదాయ సంస్కార గుణశీలతల్ని చాటేందుకు శతక సాహిత్యం గణనీయమైంది, ఘనత కలిగింది. కనుకనే అందులో ఆ వేమన శతకాలు ఎంతో విశిష్టంగా మనని ప్రభావితం చేశాయని చెప్పడంలో అతిశయోక్తి కాదు. అందుకనే మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఆ పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల ఇరవై రెండు ఆ ప్రాంతంలో బ్రౌన్ బందర్ బదిలీపై రావడం మన తెలుగు భాషా వికాసానికి ఒక దశ తిరిగిందని చెప్పచ్చు. మన కావ్యాలపై దృష్టి పెట్టి తెలుగుల సృజనశీలతకు అబ్బురపడి విశిష్టమైనటువంటి ఆంగ్లేయుడు సిపి బ్రౌనే తొలిసారి వేమన ప్రశస్తిని తెచ్చుకోవడమే కాకుండా వేమన పద్యాలు ఆ తర్వాత ఈ సేకరణ చేసి విశేష కృషి చేశారు. పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో వేమన పద్యాలను ఆంగ్లానువాదాలతో ఆయన the verses of Vemana అనే పేరుతో ప్రకటించడమే కాదు, అందులో ఉన్నటువంటి ఎంతో విశిష్టతను కూడా లోకానికి చాటారు తెలుగు వైభవంగా. నిజం చెప్పాలంటే ఉద్యోగ విరమణ చేసి ముప్పై ఎనిమిదేళ్ల పాటు ఈ కనుమరుగైపోతున్న మన తెలుగు ప్రాభవాన్ని తాళపత్ర రూపంలో వెలుగొందని ప్రముఖ కావ్యాలను, నాటకాలను, సంస్కృత గ్రంథాలని, మన పాటల్ని, పద్యాల్ని అన్నీ తన సొంత ఖర్చుతో సేకరించి కవి పండితుల సాయంతో వాటిని పరిష్కరించి శుద్ధప్రతులుగా తయారు చేయించి ముద్రించారు బ్రౌన్. అందుకే తొలి తెలుగు ఆ నిఘంటువు ఏదైతే ఉందో, అలాగే ఆంగ్ల తెలుగు ఆ నిఘంటువు ఏదైతే ఉందో దాంతో మనకి ఎంతో విశిష్టంగా భాషా వికాసానికి తోడ్పడిందని చెప్పచ్చు. అనువాదాలు చేసినవే కాకుండా తెలుగు భాష ఉన్నటువంటి గొప్ప ఆ సాహిత్యం మరే భాషకు లేదనేటువంటి ఆ ప్రశస్తి అందరికీ విశ్వవ్యాప్తం అయింది అప్పటి నుంచే. నిష్కామ సేవ చెప్పాలంటే భాషకి చేసింది ఆ మనవాడు కాని బ్రౌనే అని చెప్పాలి ముందుగా. అప్పుడే ఆ వేమన విశిష్టత ఏంటో మనకి తెలిసింది బయట విశ్వానికి.
మేలీమి ముత్యాల వంటి ఆ మేటి ఆ సామాజికత సమకాలీనతోటి ఆట వెలుదుల్ని ఆసువులుగా వేమన పద్యాలుగా ప్రాశస్తాలుగా చెప్తాయి. చాలా ప్రసంగాల్లో ఉపన్యాసాల్లో కూడా మనం వేమన సూక్తుల్ని కానీ ఉటంకించకుండా ఉండలేకపోతారు. అందుకని సమాజంలో ఒక సంభాషణ కళ ఆ సాహిత్యం ఏదైతే ఉందో దాన్ని శతక రూపంలోకి చాలా అందంగా ఆ అలతి పదాలతోటి అర్థమయ్యే రీతిలో సమాజానికి అందించాడు కనుకనే ప్రజాకవిగా ఎప్పుడు వేమన గుర్తుంటాడు. సంభాషణ జాగ్రత్తగా వినడమే నేర్చుకోవాలి అన్నటువంటిది మనకు తెలుసుకోవాలంటే అందుకే వినురవేమ అండంలో ఆ వినడమే ఎక్కువ కావాలనిపిస్తుంది. వినడంకి ఆ పదం ఏదైతే ఉందో అది అన్నమయ్య మన పదకవితా పితామహుడు కూడా విన్నపాలు వినవలే అని చెప్పాడు. ఇప్పుడు విన్న వినడం నేర్చుకుంటే మనం ఎప్పుడు కూడా ఆ విజ్ఞానం ఉంటుంది, వినయం ఉంటుంది. కనుక అటువంటి విషయ అవగాహనకి సమాజ రీతుల్ని తెలియజేసినటువంటి వేమన శతకం యొక్క ఆ ధోరణి ముఖ్యంగా పద్య ధారణకి ఎంతో ఉపయోగపడుతుంది. తర్వాత సులువుగా అందరి చేత కూడా పద్యాలు రాయించగలిగినటువంటి ఒక నైపుణ్యాన్ని నేర్పుని ఆ ఆట వెలుదులు తేటగీతులే అందించాయని చెప్పొచ్చు ముందులో. కనుక సమాజవాణిగానే వినిపిస్తాయి వేమన సూక్తులు ఎప్పుడు. అయితే పూర్వపు కవి పండితులకి వేద విద్య అసాధారణమైనటువంటి సాహిత్య ప్రతిభ ఉండేవి కనుక కలికాలంకి తగినట్లుగా అవకాశవాదంతో కొన్ని కొన్ని వేమన కానివి కూడా వేమన పద్యాలుగా మనకి చలామణి అయిపోయాయని చెప్పేటువంటి హాస్య పద్యాలు అయ్యాయి అని మన భావకవితా చక్రవర్తి కృష్ణశాస్త్రి గారు ఎంతో హాస్య చతురోక్తోటి కొన్ని సభల్లో చెప్పడం మనకు తెలుస్తుంది. వేద విద్య నాటి వెలుగి నశించే గారెబూరె పప్పుచారు మిగిలే బుర్ర కరిగి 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 తొర్రగా మారెరా విశ్వదాభిరామ వినురవేమ అంటూ కొందరు స్వతహాగా ఎందుకు పిరికివారుగా ఉంటారు, కానీ వారికి ధైర్యవచనాలు ఎంత చెప్పినా కూడా వాళ్ళలో ధైర్యం రాదు. ఈ భావాన్ని కూడా ఆయన ఈ వేమన దాంట్లో ఎలా చలామణిందో అని చెప్పడం కోసం పొద్దుపోక బాబు బొబ్బిలి కథ విని గోడ మీద బల్లె మూడలాగి ఒక్క కేక పెట్టి ఊరుకున్నాడయ్యా విశ్వదాభిరామ వినురవేమ అంటారు. అంటే మనకి అందులో చెప్పవలసింది ఏంటంటే అసలైన వేమన పద్యాలు ఎప్పుడు సిసలైనటువంటి మేని ముత్యాలే కనుక అవి మనం అందుకోవాలంటే మనం తప్పకుండా మనం ఆ కొన్ని పద్యాలని మనం ఉటంకించుకుంటే తెలుస్తుంది అందులో ఉన్నటువంటి విశిష్టత. ముఖ్యంగా ఉప్పు కప్పు రంబు నొక్కపోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరయ పురుషులందు పుణ్య పురుషులు వేరయ విశ్వదాభిరామ వినురవేమ అంటాడు. కనుక ఉప్పు కప్పురం ఒక్కలా ఉన్న వాటి యొక్క రుచులతోటి తెలుస్తుందనడం. కనుక పుణ్యపురుషులు వేరయ్యా అన్నాడు, కానీ ఆ లేరయ్యా అని కూడా మనం చెప్పుకున్నా కూడా తక్కువేం కాదు అనిపిస్తుంది. అలాగే మేడి పండు చూడ మేలిమయ్యుండును, పొట్ట విప్పి చూడ పురుగులుండు, పిరికివాని మదిని బింకమీలాగురా విశ్వదాభిరామ వినురవేమ అంటాడు. ఆ మేడిపండు పైకి ఎంత నిగనిగలాడుతుంటే అంతే మనకి. అలాగే కొంత ఈ నగరీకరణలో ఈ నవ్య నాగరికరం పేరుతోటి నిగనిగలాడేవన్నీ కూడా అసలైన కాదు అంటూ ఆ అసలును చూడాలన్నటువంటి ఒక అంతరార్థం కనిపిస్తుంది. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మోగునట్లు కనకంబు మోగున విశ్వదాభిరామ వినురవేమ. దీన్ని రాగయుక్తంగా పాడేసుకుంటూ ఉంటే కుదరదు కనుక మనలో అర్థం తెలుసుకోవాల్సినటువంటి అంత ఇంత అలతి పదాల్లో కూడా అర్థం చేసుకోలేకపోతే మనం ఏం చెప్పలేం కనుక భావితరానికి, ముఖ్యంగా యువతకి, నేటి విద్యార్థులకి తప్పకుండా మళ్ళీ ఈ శతకాలతోటి మనం ఈ సమాజ రీతిని అలాగే ఒక మన సంస్కార సంస్కృతిని అలవాటు చేయవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పుకోవచ్చు. కనుకనే ఆ చెడ్డవాడు ఆర్భాటంగా ఎప్పుడు మాట్లాడతాడు, మంచివాడు ప్రశాంతంగానే ఉంటాడు. కనుక కంచు కంగును మోగుతుంది కానీ బంగారం ఎప్పుడు మోగదు కదా. అందుకని ఆ బంగారం విలువ తగ్గదు కదా. అటువంటి విశిష్టత మనం చెప్పాలి. తల్లి తండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా అంటూ ఆ చెప్పడంలోనే మనకి తెలుస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా ఆ చెదలతోటి పోల్చడంలో అంటే చెడు ప్రవర్తన వర్తన ఉన్నటువంటి పుత్రులు కానీ పుత్రికలు కానీ వాళ్ళు మనకి ఆ ప్రేమ లేకుండా తల్లిదండ్రుల్ని ఎంత విధంగా వాళ్ళు హింసిస్తున్నారని చెప్తే ఈ రోజుల్లో వాళ్ళు తప్పకుండా తెలుసుకోవాల్సినటువంటి విషయంగా మనకి కనిపిస్తుంది. అనువుగాని చోట నదికులమరాదు, అనువుగాని చోట అధికులమనరాదు, కొంచెమైన నదియు కొదువగాదు, కొండ ఎద్దమందు కొంచెమయ్యుండదా విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ వీలుగాని చోట మనం ఎప్పుడు కూడా గొప్పవాళ్ళం అనేటువంటి ఆ ప్ర ఎప్పుడైతే ఉంటాయో దాంతో మనం చలామణి అయిపోయినా ఆ గొప్పతనం ఎప్పుడు కూడా తక్కువేమీ కాదు. ఎలాగంటే కొండ కొంచెంలోనే కనిపిస్తుంది అద్దంలో, కానీ కొండ ఏం తగ్గదు. కానీ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే నాకు అనిపిస్తుంది కొంచెమైన నదియు అది అని చెప్పడం, కానీ నది కూడా కొంచెమైనా కూడా అది గొప్పే. అలాగే కొండ ఎద్దముందు కొంచెమే ఉండ ఆ అద్దం శిఖరం శిఖరాయమానమైనటువంటి ఒక సంకల్పం ఏదైతే ఉందో, సంక వ్యక్తిత్వం ఏదైతే ఉందో అది ఎప్పుడు కూడా ప్రశంసనీయమని చెప్పడం కూడా మనం చెప్పుకోవచ్చు. వేరు పురుగు చేరి వృక్షంబు చెరచును, చీడపురుగు చేరి చెట్టు చెరచు, కుచ్చితుండు చేరి గుణవంతు చెరచురా విశ్వదాభిరామ వినురవేమ అంటాడు. ఇందులో అంత తేటతెల్లంగా మనకి ఇక సమాజ రీతిని నీతిని చెప్పడం, మనకి ఒక సూక్తిగా అందించడం ఎంతో గొప్ప విషయం ఉంటుంది. అలాగే ఆత్మశుద్ధి లేని ఆచారమది ఏల, బాండశుద్ధి లేని పాకమదేల, చిత్తశుద్ధి లేని శివపూజలేలరా విశ్వదాభిరామ వినురవేమ. ఇది శివపూజనే అన్నారని కాదు, మిగతా పూజల్లో పర్వాలేదు అనుకుంటే కాదు, ఏమైనా సరే దైవ పూజలు ఎలా అని అనుకున్నా కూడా, దేవ పూజలు ఎలా అన్నా, లేకపోతే భక్తి పూజలు ఎలా అనుకున్నా, ఏదైనా చిత్తశుద్ధి లేని ఆ శివ పూజలు ఏలరా అనుకుంటూ మనకి పాత్ర శుచిగా ఉంటే కదా వంట యొక్క విశిష్టత తెలిసేది. కనుక అదేవిధంగా మనస్సు నిర్మలంగా ఉండాలి. కనుక అటువంటి ఆ నిర్మల భావశుద్ధి కావాలి. కనుక లక్ష్య సిద్ధికి చిత్తశుద్ధి చాలా ముఖ్యమైనటువంటి విశిష్టత తెలుపుతుంది. తప్పులెన్ను వారు తండోపతండంబులు ఉర్విజనులకెల్ల ఉండు తప్పు, తప్పులెన్ను వారు తమ తప్పులెరుగరు విశ్వదాభిరామ వినురవేమ అంటాడు. లోకంలో ప్రతి మానవుడు కూడా తప్పులు ఎదుటి వాళ్ళని ఎప్పుడు కూడా నొప్పించేలాగా చెప్పడమే కానీ తమ గురివింద గింజలు తమ కింద నలుపు ఎరగదన్నట్టుగా మనకి ఎలా లోకరీతి ఉంటో అది చెప్పడం జరుగుతుంది. అన్ని దానములను అన్ అందు అన్నదానమే గొప్ప, కన్న తల్లి కంటే ఘనము లేదు, ఎన్న గురుని కంట నెక్కడు లేదయ్యా విశ్వదాభిరామ. అంటే గురువు కంటే ఎక్కువ లేదని చెప్పాడంటే ఆ గురువు సద్గురువు ఎలాంటి సన్మార్గాన్ని చెప్పేవాడు. అలా తొలి గురువు కన్నతల్లి అవుతుంది కనుక ఆమె ఘనముని, అలాగే అన్ని దానాల్లో అన్నదానాన్ని చాలా ఎప్పటి నుంచో ఆరు ఆనాటి నుండి కూడా చెప్పడం మన ఈనాటికి కూడా లోకోక్తిలో మనకి అన్నదానము మిన్న అని చెప్పుకోవడానికి కనిపిస్తుంది. అల్పబుద్ధి వానికి అధికారమిచ్చిన దొడ్డవారి నెల్ల దొలగజేయు, జెప్పు తినిటి కుక్క చెరకు తీపెరుగున విశ్వదాభిరామ వినురవేమంట. అంటే కుక్కకి దానికి చెరుకు యొక్క ఇస్తే దాని తీపి ఏం తెలియదు, కానీ దానికి కుక్కకి ఆ చెప్పు యొక్క ఇదే అదే ఘనంగా ఉంటుంది. అలాగే ఉప్పు లేని కూర ఎప్పుడు రుచులకు అన్నది దాంట్లో కూడా మనం గొప్పతనం చెప్తాం. ఇంకా చాలా ముఖ్యంగా మన ఇంటింటా ఉండేటువంటి ఇంటింటి భారతం, ఇంటింటి రామాయణం ఎన్ని చెప్పినా చెప్పులోన రాయి చెవిలోన జోరీగ, కంటిలోని నలుసు కాలి ముళ్ళు, ఇంటిలోన పోరు ఇంతింతగాదయా విశ్వదాభిరామ ఎంత సహజంగా చాలా చక్కగా వివరించారని చెప్పొచ్చు. అలాగే ఇంత ఎంతైనా చెప్పుకోవచ్చు, కానీ గంగిగో గంగిగోవు పాలు గంటెడైన చాలు, కడివైడైననేమి కరము పాలు, భక్తి కలుగు కూడు పట్టెడైనను చాలు అంటాడు. అలాగే మనం ఆయన అన్నీ చెప్పక్కర్లేదు, ఒక ఒక మెతుకు చూస్తే తెలుస్తుందన్నట్టు ఈ ఇన్ని లోకోక్తులు అంటే భక్తి ఉన్న చోట పరమేశ్వరుడు ఉండు, భక్తి లేని చోట పాపమందు, భక్తి కలుగువాడు పరమాత్ముడగునయా విశ్వదాభిరామ అంటాడు. కనుక ఆ భక్తి యొక్క విలువని, ఇలాగ శక్తిని, యుక్తిని అన్నిటినీ కూడా అంతరంగమందు అపరాధము చేసి మంచివాని వలెను మనుజుడుండు ఇతరులెరుగకున్న ఈశ్వరుడెరుగరా విశ్వదాభిరామ వినురవేమ అంటాడు. కనుక ఆ మనకు ఉన్నటువంటి లోకోక్తుల్లో పుత్తడి గలవాని పుండు బాధైనను వసుదలోన చాలా వార్తకెక్కు పేదవాని ఇంట పెండ్లైన ఎరుగరు విశ్వధామ. ఇందులో ఎంత ఇప్పుడు తెలుసుకోవాల్సింది, లో లోకోక్తిగా చెప్పుకోవాల్సింది. ఎందుకంటే ఏదో మనకు అనవసరమైన అసలైనటువంటి సమాజ ప్రయోజనం వంటి వార్తల కంట ఏది మీడియాలో ఇప్పుడు మనకి సోషల్ మీడియాలో యొక్క తెగులు ఆ మిడిమిడి జ్ఞానాలు ఎలా వెళ్తున్నాయి దానికి ఆ రోజే ఎప్పుడో చెప్పాడనిపిస్తుంది. కనుక అనగనగరాగ మతిశైలుచుండు తినగ తినగవేము తీయనుండు సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ అంటాడు. ఎంత చక్కగా మనకు ఆ సాధన శోధన ఏదైతే ఉందో దానిని కావాలని చెప్పడం. పూజ కన్నా నెంద బుద్ధి ప్రధానంబు, మాట కన్నా నెంచ మనసు దృఢము, కులము కన్న మిగులు గుణము ప్రధానంబు విశ్వదాభిరామ. అందుకని గుణం మిన్న ఉండాలనేటువంటి ఆ విశేషత అటువంటి చక్కటి ఎన్నో ఎన్నెన్నో, అందుకని గంగిగోపాల కొన్ని చాలు అని చెప్పడానికి కనుక అటువంటి ప్రజాకవి తొలి తెలుగులో ప్రజాకవి వేమనకు నివాళి అర్పిస్తూ, సహృదయ నివాళి అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.